కొలిచిన వారల కొంగు పైడి ఇతడు బలిమి తారక బ్రహ్మమితడు. కొలిచిన వారల కొంగు పైడి ఇతడు బలిమి తారక బ్రహ్మమితడు. ఇనవంశాబుధి నెగిసిన తేజము ఘనయజ్ఞముల గల ఫలము. ఇనవంశాబుధి నెగిసిన తేజము ఘనయజ్ఞముల గల ఫలము. మనుజ రూపమున మనియడి బ్రహ్మము నినుపుల రఘుకుల నిధాన మితడు. మనుజ రూపమున మనియడి బ్రహ్మము నినుపుల రఘుకుల నిధాన మితడు. కొలిచిన వారల కొంగు పైడి ఇతడు బలిమి తారక బ్రహ్మమితడు. పరమాన్నము లోపలి సారపు చవి పరిగిన దివిజిల భయహరము. పరమాన్నము లోపలి సారము చవి పరిగిన దివిజిల భయహరము. మరిగిన సీత మంగళ సూత్రము ధరలో రామావతారము ఇతడు. మరిగిన సీత మంగళ సూత్రము ధరలో రామావతారం వితడు. కొలిచిన వారల కొంగు పైడి ఇతడు బలిమి తారక బ్రహ్మమితడు. చకిత దానవుల సంహార చక్రము సకల వనచరుల జయకరము. చకిత దానవుల సంహార చక్రము సకల వనచరుల జయకరము. వికసితమగు శ్రీ వెంకట నిలయము ప్రకటిత దశరథ భాగ్యమితడు.
వికసితమగు శ్రీ వెంకట నిలయము ప్రకటిత దశరథ భాగ్యమితడు. కొలిచిన వారల కొంగు పైడి ఇతడు బలిమి తారక బ్రహ్మ మితడు. కొలిచిన వారల కొంగు పైడి ఇతడు బలిమి తారక బ్రహ్మ మితడు.